నిన్న సాయంత్రము మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి చేతి మీదుగా స్త్రీశక్తి పథకం రాష్ట్ర వ్యాప్తంగా అమలు జరపబడుతుంది. నిన్న ప్రారంభించినారు ముఖ్యమంత్రి గారు. దాంట్లో భాగంగా నిన్న సాయంత్రము నాలుగున్నర ఆ ప్రాంతంలో మన డిపో నందు కూడా, మన బస్టాండ్ నందు కూడా స్త్రీశక్తి పథకము ప్రారంభ కూటమి నాయకుల ద్వారా ప్రారంభమైంది. దీని ముఖ్యాంశాలు ఏమిటంటే, మనకు జిల్లాల వరకు మనము సిటీ బస్సులు, మెట్రో ఎక్స్ప్రెస్లు మన దగ్గర లేవు కాబట్టి అవి వదిలేయండి. పల్లె వెలుగు వెహికల్, అల్ట్రా పల్లె వెలుగు మరియు ఎక్స్ప్రెస్ వరకు ఈ స్త్రీశక్తి పథకము వర్తింపబడుతుంది. అట్లాగే అంతర్రాష్ట్ర సర్వీసులు అనగా ఇక్కడ నుంచి ఆదోని నుంచి బళ్ళారి, బెంగళూరు, అట్లాగే హైదరాబాదు ఈ సర్వీసులలో ఈ పథకము వర్తించదండి. ఇక్కడ నుంచి కర్నూలు, తాడిపత్రి, అనంతపూరు, పలమనేరు ఈ ప్రాంతాలకు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిమితులకు లోబడి ఉన్న ప్రాంతాలకు ఆ సర్వీసులకు ఈ పథకము వర్తింపబడుతుంది. డైరెక్ట్ బస్సు లేదండి మనకి ఇక్కడ నుంచి, మీరు కర్నూలు వెళ్ళి వెళ్ళాలి. అట్లాగే ఇంకొకటి ఏమంటే, ముఖ్యంగా స్త్రీలు గమనించాల్సిన అవసరం ఏమంటే, ఈ పథకము వర్తింపజేయడానికి వారు తమ ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, అట్లాగే ఓటర్ కార్డు కానీ, ఈ మూడు కార్డులు ఒరిజినల్ కలిగి ఉండాలండి. ఒరిజినల్ కలిగి ఉండి వాళ్ళకు చూపిస్తే కండక్టర్ క్రూకి సిబ్బందికి.